అందరు కూడా నమస్తే. ఈ రోజున గాజుల రామారం డివిజన్ ప్రాంతంలో బూత్ స్థాయి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గౌరవ మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని గౌరవ ఉద్యమ నాయకులు, ఈనాటి మన మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటేసి మోడీ గారిని బలపరుస్తూ ఈ రోజున భారతీయ జనతా పార్టీని మరొకసారి అధికారంలో తేవాలని ఏకైక లక్ష్యంతో ఈ రోజున గాజుల రామారం డివిజన్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క డివిజన్ మీటింగ్ హాజరైనారు. మరి వాళ్ళందరూ కూడా రేపు జరగబోయే 13వ తారీఖు నాడు ఎలక్షన్లో వాళ్లకు కావాల్సినటువంటి సూచనలు, సలహాలను ఇక్కడి నుంచి వాళ్ళకు ఇవ్వటం జరుగుతుంది. ఈ సూచన సలహాల ప్రకారం మరి అందరూ కూడా కష్టపడి పనిచేసి రేపు మోదీ గారి మీటింగు, దాని తర్వాత 11వ తారీఖు నాడు ప్రచారం 5 గంటలకు అయిపోతే దాని తర్వాత మరి 12వ తారీఖు నాడు అందరూ కూడా అందరి కూడా స్లిప్స్ వచ్చినాయా లేదా ఇవన్నీ కూడా చూస్తూ మరి 13వ తారీఖు అందరినీ కూడా ఓటు వేస్తానికి ప్రతి ఒక్కరిని కూడా ఉదయం 6:30 నుంచే ఎవరి బూతులలో కూర్చుంటారు. దాంతోపాటు ఓటర్లందరినీ కూడా 100కి 100% ఓటింగ్ శాతం పెరుగుతానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తానికి ఇటువంటి సూచనలు ఇస్తానికి ఈరోజున మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. తప్పకుండా ఇంకా 4 రోజులు మంచిగా కష్టపడి మనందరం కూడా మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈటల గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం డివిజన్ ప్రెసిడెంట్ గారు, మిగతా అందరూ కూడా కార్యదర్శి సభ్యులు అందరూ కూడా, మహిళా మత అందరూ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.